హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉప్పు శనగలండి. నైంటీస్ కిడ్స్కి అయితే ఉప్పు శనగలు బాగా తెలుస్తాయి. మనకప్పట్లో అయితే ఉప్పు శనగలు, కాలక్షేపానికి బఠానీలు అలాంటివి ఎక్కువగా స్నాక్స్గా స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలాంటివే మనకి ఎక్కువగా స్నాక్స్గా ఇచ్చేవాళ్ళు అప్పట్లో. నైంటీస్ కిడ్స్ కనుక ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి మీ మెమరీస్ని ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో షేర్ చేయండి. ముందుగా ఉప్పు శనగలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం మనం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు శనగలు తీసుకున్నాను. తర్వాత వేరొక బౌల్లో ఒక పావు టీ స్పూను సాల్టు, చిటికెడు పసుపు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ ఉప్పు పసుపు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ అండి, ఎక్కువ అవసరం లేదు మనకు. మనం సాల్ట్ వాటరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వాటర్ని చక్కగా ఈ శనగల మీద జల్లేసి, చల్లిన తర్వాత బాగా చేత్తో ఆ ఉప్పు వాటర్ అనేది బాగా శనగలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయొద్దండి, టూ టేబుల్ స్పూన్ వాటర్ సరిపోతాయి. నేను ఒక కప్పు తీసుకున్నాను, ఇవి పావు కేజీ ఉంటాయి నేను తీసుకున్న శనగలు. తర్వాత చక్కగా వీటన్నిటికీ బాగా చేత్తో కలుపుకుంటూ పట్టించుకోవాలి. తర్వాత బాగా అలా వదిలేసేయాలి ఒక పావు గంట. తర్వాత మందపాటి బాండీ ఒకటి తీసుకోవాలి. బాండీ తీసుకొని ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా ఉప్పుని ఇప్పుడు బాగా వేడెక్కాలండి. బాగా ఉప్పు వేడెక్కిన తర్వాతే మనం ఈ శనగలు వేయాలి. లేదంటే ఉప్పు శనగలు సరిగ్గా రావు, అలాగే ఉండి మాడిపోతాయి. లేదంటే ఉప్పు శనగలు సరిగ్గా పగలవు. బాగా ఉప్పు అనేది హీట్ అయిన తర్వాత దీని మీద కొంచెం కొంచెంగా వేయాలి శనగలు, మరీ ఎక్కువ వేసినా సరిపోదు. ఇప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్కి స్టవ్ ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. బాగా చక్కగా గరిటె తీసుకొని వీటిని బాగా కదుపుకుంటూ ఉంటే చక్కగా చూడండి, వీడియోలో చూసినట్లయితే మీరు భలే బాగా చక్కగా ఉప్పు శనగలు వస్తున్నాయి. ఇప్పుడు ఇదే విధంగా కలుపుకుంటూ వేయించుకున్నామంటే అన్నీ ఈవెన్గా మనకి శనగలు అనేవి పగులుతాయి చక్కగా. ఇంక ఇప్పుడు వీటిని ఒక పకోడీలు గరిటె ఉంటుంది కదండి మన ఇంట్లో, ఆ పకోడీలు గరిటెలోకి ఈ శనగలు అనేది తీసుకొని వేసుకోవాలి. అప్పుడు సాల్ట్ అనేది సపరేట్ అయిపోయి చక్కగా మనకి శనగలు మాత్రమే తీసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీగా బాగా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇంకా చక్కగా ఇదే విధంగా మిగతావన్నీ కూడా ఉప్పు శనగల్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వేయించుకుంటే అన్నీ చక్కగా ఈవెన్గా బాగా పగులుతాయి. చక్కగా ఇంక అన్నీ మనకి ఇదే విధంగా చేసేసుకోవటమే, అంతే అండి. ఎంతో ఈజీ అండ్ సింపుల్ టేస్టీ ఉప్పు శనగలు కాలక్షేపానికి ఈవినింగ్ స్నాక్స్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ టేస్టీ ఉప్పు శనగల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.